ఏపీలో గీతాంజలి మృతి చుట్టూ రాజకీయాలు నడుస్తున్నాయి.
తెనాలికి చెందిన గీతాంజలి మరణానికి కారకులెవరు? ఇప్పుడు ఇదే రాజకీయాలను కుదిపేస్తోంది. సోషల్ మీడియా ట్రోలింగ్ వల్లే తన భార్య సూసైడ్ చేసుకుంది.
సోషల్ మీడియాలో సీఎం జగన్ ని పొగిడినందుకు, ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని చెప్పినందుకే గీతాంజలిపై టీడీపీ సోషల్ మీడియా విరుచుకుపడిందని.
ఆమెతో వీడియోలు చేయించిన వైసీపీ సోషల్ మీడియా టీంకు తప్ప.
Hi, welcome to our channel. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే విషయం ఏదైతే ఉందో అది సంచలనంగా రెండు రోజుల నుంచి ఒకే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఆ విషయం ఏదైతే తెనాలికి చెందిన గీతాంజలి అనే వైసీపీ కార్యకర్త లేదా సానుభూతి పరురాలైన గీతాంజలి గారి విషయం అయితే సంచలనంగా మారింది. ఈ కేసు అయితే ఒకప్పట్లో కోడికత్తి కేసు కానీ, అలాగే వైఎస్ వివేక గారి కేసు కానీ ఇలాంటి సంచలనం ఎన్ని ఎట్ట సృష్టించిందో ఈ రోజు ఎన్నికల ముందు కరెక్ట్ గా ఎన్నికల ముందు ఒక నెల ముందు కానీ రేపో మాపో ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎన్నికల డేట్ వస్తుంది. ఇదంతా వచ్చినప్పుడే ఈ రోజు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న ఈ సంఘటనలు చూస్తా ఉంటే మళ్ళీ పొలిటికల్ హీట్ మొదలైంది, పొలిటికల్ డ్రామాలు మొదలయ్యాయి, ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం మొదలయ్యాయి అనేది అయితే చెప్పుకోవచ్చు. అయితే మనం కానీ ఈ గీతాంజలి గారి విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే గీతాంజలి గారి విషయంలో జరిగింది ఏంటంటే, ఈ గీతాంజలి గారు ఎవరైతే ఉన్నారో ఆ గీతాంజలి గారికి Ysrcp ప్రభుత్వం తరపు నుంచి, ఆంధ్ర ప్రభుత్వం తరపు నుంచి ఇళ్ల పట్టా అయితే లభించడం జరిగింది. అది జరిగింది ఐదో తేదీ. ఐదో తేదీ జరిగిన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వానికి ఇళ్ల పట్టానైతే కేటాయించింది. ఆ కేటాయించిన సంతోషంలో ఆమె మీడియా ముఖంగా కొన్ని మాటలు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ఆ అమ్మఒడి నాలుగు సార్లు అయితే ఐదు సార్లు చెప్పడం జరిగింది. ఇలాంటి ఓవర్ ఎగ్జైట్మెంట్ లో ఇలా మాట్లాడడం వల్ల ప్రతిపక్షాలు దానిపైన కౌంటర్ అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. బట్ ప్రతిపక్షాలు చేసిన కౌంటర్ అటాక్ కి ఈరోజు ఆమె బలైపోయింది అని అయితే ysrcp సోషల్ మీడియా కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే వైసీపీ లీడర్లు కానీ ఈరోజు చూసుకుంటే ఆ గట్టిగా ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఈ ఆరోపణల వెనక నిజం ఎంత, అబద్ధం ఎంత అనేది అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆ గీతాంజలి గారి ఘటన మాట్లాడిన సంఘటన అయితే ఐదో తేదీ జరిగింది. ఈ ఆత్మహత్యకి ప్రయత్నించారా లేదంటే నిన్న వచ్చినట్టు ఒక వీడియోలో ఆమెను తోసేశారా అనేది తేలాల్సిన పరిస్థితి అవుతుంది. అది ఏపీసీఐడికి ఇస్తారా లేదంటే పోలీసుల దర్యాప్తులో తెలుస్తుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే మనం చూసుకుంటే ఏడో తేదీ జరిగిన ఘటనకి ఆ రోజే వైసీపీ ఎందుకు రియాక్ట్ కాలేదు? ఒక సొంత కార్యకర్తకి ఏమైనా జరిగితే రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉండాలి కదా, కానీ ఎందుకు రియాక్ట్ కాలేదనేది అయితే మనం చూసుకోవాలి. ఎందుకంటే ఏడో తారీఖున జరిగిన పదకొండో తారీఖు వరకు స్పందించి ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి ఆమె వెళ్ళిపోయారో అప్పుడు రాజకీయం స్టార్ట్ చేసింది వైసీపీ. అలాగే Sajjala Bhargava Reddy గారు అక్కడికి వెళ్ళి మాట్లాడడం, ఈ సన్నివేశాలన్నీ చూస్తే same to same ditto Y S Viveka గారి కేసులో ఎట్టయితే ఫస్ట్ హార్ట్ అటాక్ అన్నారు, గుండెపోటు అన్నారు, దాని తర్వాత గొడ్డలి పోటు అన్నారు, దాని తర్వాత చంద్రబాబు చంపేశారన్నారు. ఎన్నో ట్విస్టులు చూసాం. ఐదు సంవత్సరాల నుంచి ట్విస్టులు చూస్తానే ఉన్నాం ఆ కేసులో మనం. ఇప్పుడు రీసెంట్ గా అయితే గీతాంజలి గారి కేసు అయితే దాంట్లో యాడ్ అయిందనే చెప్పుకోవచ్చు. దేనికంటే ఏడో తేదీ జరిగిన ఒక మానవత్వం ఉన్న పార్టీగా అయితే ఏడో తేదీ స్పందించి ఉండాలి. మా పా మా సానుభూతి పైన ట్రోల్స్ చేయడం వల్ల ఇలా జరిగిందని. కానీ ఏడో తేదీ ఆ సంఘటన జరిగిన వైసీపీ స్పందించకుండా ఈ రోజు వరకు ఎప్పుడైతే ఆమె ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిందో అప్పుడైతే వైసీపీ శవ రాజకీయం చేస్తుందైతే అయితే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నా అదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏడో తేదీ స్పందించుంటే ఒక మానవత్వ గల పార్టీ స్పందించిందని చెప్పుకునే పరిస్థితి ఉండేది. కానీ ఎప్పుడైతే ఆమె లోకాన్ని విడిచి వెళ్ళిపోయిందో అప్పుడు స్పందించారు కాబట్టి గ్యారంటీగా శవ రాజకీయాలు చేస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ విషయం అన్నిటిపైన గమనిస్తే వైసీపీ అయితే టీడీపీ పైన అలాగే జనసేన ప్రతిపక్షాల పైన ఆరోపణ చేయడం స్టార్ట్ చేసింది. ఆ ఆరోపణల భాగంలో టీడీపీ కూడా రివర్స్ కౌంటర్ వేయడం స్టార్ట్ చేసింది ఈ కేసులో. అది ఎలా అంటే ఈ ఈ ట్రైన్ లో వెళ్తుండగా ఎవరు సంథింగ్ టూ పర్సన్స్ ఎవరు ట్రైన్ లో నుంచి తోసేసినట్టు వీడియో కూడా టీడీపీ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఎప్పటి నుంచో ఈ ఎప్పుడైతే ఆరోపణల టీడీపీ పైన వేయడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి టీడీపీ కౌంటర్ చేస్తానే ఉంది. ఇంకెవరు కాంటాక్ట్స్ ఉన్నట్టు, అలాగే Sajjala Bhargava Reddy గారి కాల్ రికార్డ్స్ బయట పెట్టాలని, Sajjala Bhargava Reddy గారు ఆమెతో మాట్లాడారని ఆ కాల్ రికార్డ్స్ బయట పెట్టాలని అయితే టీడీపీ కూడా కౌంటర్ అటాక్ చేయడం జరిగింది. అలాగే ప్లాన్ గా మర్డర్ చేశారు వైసీపీ వాళ్ళని అయితే టీడీపీ రివర్స్ కౌంటర్ అయితే చేయడం జరిగింది. వైసీపీ బురద చల్లడానికి ప్రయత్నిస్తే ఆ బురద తుడుచుకునే పనిలో టీడీపీ పడిందని అయితే చెప్పుకోవచ్చు. ఇదంతా చూసుకుంటే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే కింద తెలియచేయండి. అసలు ఈ వీటన్నిటికి కారణాలు ఏంటి అనేది. Thank you.